ఇంటర్వ్యూస్ ఎస్పెషల్లీ ఇప్పుడు అంటే మనం ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నాం కాబట్టి మీరు కాల్ చేసిన వెంటనే I said yes, నేను చెప్తానని. ఎందుకంటే ఇప్పుడు వచ్చి వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నా గురించి వికీపీడియాలో ఒక రాంగ్ ఇది ఉంది, నా వయసు రాంగ్ ఉంటుంది. 1980 నా డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పారు, అది రాంగ్. I'm 1982.
82.
So వీళ్ళకి ఏంటంటే ఇవన్నీ చూసి వాళ్ళొక క్వశ్చనింగ్ వాళ్ళే వేసేసుకుని ఇంటర్వ్యూస్ అడిగేస్తున్నారు, క్వశ్చన్ అడుగుతున్నారు. మనం అంటే మనం ఫస్ట్ నుంచి ట్రావెల్ చేసాం కాబట్టి నేను ఏంటి, ఎలా వచ్చాను, ఎలా నా కెరీర్ ఎలా ఉంది, ఎందుకు గ్యాప్ వచ్చింది, ఇవన్నీ you guys know మన బ్యాచ్లో.
Yes.
So ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే నా పాత ఇంటర్వ్యూస్లోంచి క్వశ్చన్స్ తీసుకొని రెగ్యులర్ క్వశ్చన్స్ అయిపోయి నాకు రెగ్యులర్ ఆన్సర్స్ అయిపోతున్నాయి. సో దాని గురించి చెప్పిందే చెప్పాలి, చెప్పిందే చెప్పాలి. అండ్ ఆల్సో నేను కెరియర్ కూడా కొంచెం గ్యాప్ తీసుకున్నాను మ్యారేజ్ తర్వాత. సో ఇప్పుడైతే I'm back again. So ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఎందుకంటే ఇప్పుడు I have something to tell about myself, that what I'm doing.
Something to speak.
Yes, so అందుకని I'm ready to do this అట్లా.
Thank you, thank you so much for all your respect. అంటే ఈ బేసిక్గా మీ గురించి అంత ఆ రోజుల్లో మీ గురించి ఐటమ్స్ గట్రా రాసేవాళ్ళం మ్యాగజైన్స్లోని, పేపర్స్లోని, బట్ not so completely. అసలు మీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, మీరు ఎలాగొచ్చారు, ఇవి ఎవరికి ఏమీ తెలియదు.
తెలీదు.
These are all interesting details.
అవును.
అసలు సినిమా మీరు you belong to Andhra Pradesh somewhere?
Yeah, mummy is from Bhimavaram అండి. So I born and brought up, my brother అందరూ born and brought up Chennai.
Okay.
మా తాత వాళ్ళు ఎప్పుడో సెటిల్ అయిపోయారు చెన్నైలోనే. సో అమ్మ వచ్చేసి భీమవరం నుంచి మ్యారేజ్ చేసుకుని తీసుకొచ్చారు. సో I'm అటు కాదు ఇటు కాదు అన్నట్టు I'm Telugu and also like from Chengapatnam, Chennai.
Chennai.
అట్లా.
అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది చాలా యాక్సిడెంటల్గా జరుగుతాయి కొంతమందికి, లేదా కొంతమందికి ప్లాన్డ్ గానే జరుగుతాయి.
అవును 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 అవును.
మీకు ప్లాన్డ్, యాక్సిడెంటల్ అంటే?
This is not an accidental అండి, because I started my career as a child artist.
Yes.
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి నేను చేసింది గిరఫ్తార్, పాత గిరఫ్తార్, అమితాబ్ బచ్చన్ సార్, కమల్ హాసన్ సార్, రజనీకాంత్ సార్, వీళ్ళందరూ నలుగురు హీరోస్లో ఒక సినిమా చేస్తే అందులో కమల్ హాసన్ చిన్నప్పుడు ఒక అబ్బాయి కావాలి అని అంటే మా తాతయ్య is an agent అన్నమాట.
అవును.
కొన్ని పెద్ద పెద్ద సినిమాలకి హీజ్ అ ఏజెంట్. మనకి ఇప్పుడు స్టార్ కాస్టింగ్ అవి అంటున్నా అట్లాగా అప్పుడు ఈ పదాలన్నీ ఇప్పుడు అని కొత్తగా వచ్చినాయి, ఈ బ్రో లాగా అలాగా.
Star casting. అవును.
అప్పుడు అలా కాదు, ఏజెంట్ అంటే ఏజెంట్ అంతే.
ఏం లేదు, ఏజెంట్ అనేవారు అంతే.
సో కావాలి అన్నప్పుడు చాలా మంది పిల్లల్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తుంటే నేను I just చాలా ఫెయిర్గా బబ్లీగా బాగుండేదాన్ని. అంటే కాకపోతే అమ్మాయి అయిపోయాను ఇక్కడ, కావాల్సింది అబ్బాయి క్యారెక్టర్ కదా.
ఎస్.
అనుకోకుండా నాకు కటింగ్ బాయ్ కట్ ఉంది అప్పుడు, ఇక్కడి నుంచి ఇలా అబ్బాయి కటింగ్ లాగా ఉండే నాకు. సో మా అన్నయ్యది షార్ట్స్ టీ షర్ట్ వేసేసి తీసుకెళ్ళిపోయారు మా తాతయ్య. సో అందరిలో కల్లా ఒక 30-40 కిడ్స్ని తీసుకెళ్లారు. అందరిలో కల్లా ఇదెవరు అని అడిగారంట.
నేను మా ఇంట్లోంచి తీసుకొచ్చానండి. అంటే అమ్మాయిని చెప్తే మళ్ళీ ఏంటని చెప్తే, ఈ అబ్బాయి బాగున్నాడుగా, ఈ అబ్బాయిని సెలెక్ట్ చేద్దాం అంటే పక్కకి తీసుకెళ్ళి అబ్బాయి కాదండి నా మనవరాలండి అంటే, పర్వాలేదా ఇవాళ రేపు చాలా మంది, అప్పుడు శ్రీదేవి గారు కూడా చాలా సినిమాలు అబ్బాయి క్యారెక్టర్స్ చేశారు చైల్డ్ ఆర్టిస్ట్ గా.
కనిపించారు.
అప్పుడు మాకు అంతే. సో బాగానే ఉంది కదా, తను ఆ ఫెయిర్గా ఉంది, కమల్ హాసన్ సార్కి చిన్నప్పుడు అంటే సెట్ అవుతుందని చెప్తే అలా ఎంటర్ అయ్యాను నేను. సో ఎంటర్ అయిన తర్వాత మా నాన్నకి ఒక ఇంట్రెస్ట్ మన, ఎందుకంటే మేము ఇండస్ట్రీ కూడా మాది ఫ్యామిలీ ఏంటంటే ఇండస్ట్రీ ఫ్యామిలీ మేము. I born in industry కదా, తాతయ్య, నాన్న, నేను.
ఫాదర్ కూడానా?
Father he was a dancer. Tarun master, Salim master ఉండేవారు అప్పట్లో.
సలీం.
సలీం మాస్టర్ గ్రూప్ లో చేసేవారు మా నాన్న. ఇది పెద్ద ఎన్టీఆర్ గారు వేటగాడు సినిమాలో పెద్ద ఫోటో ఉండేది బ్లాక్ అండ్ వైట్ లో. సో అలాగా I born in industry. So నేను I'm not away from ఏదో వేరే ఫ్యామిలీ నుంచి, ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి నేను సినిమాకి వచ్చానని చెప్పడానికి లేదు. సో I know.
ఆ సినిమా వాళ్ళు అయితే మాత్రం ఆర్థోడాక్స్ కాకూడదని ఎక్కడుంది?
ఆర్థోడాక్స్ అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, ఒక సినిమా ఇండస్ట్రీకి పంపించాలంటే కొంతమంది families they are restricting their kids.
సంప్రదాయాలు, ఆచారాలు.
వద్దు, మనకి అది సెట్ అవ్వదు. అలాగే నేను అలాగ అనట్లా. I know that what is happening.
What is happening, what is industry.
what is అలాగే చైల్డ్ ఆర్టిస్ట్ గా కొంచెం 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 బిజీ అవ్వడము. నాన్నకి ఒక ఇంట్రెస్ట్, ఎందుకంటే అప్పుడు ఒక సినిమా వచ్చింది, పూవిలి వాసలిలే, తెలుగులో వచ్చేసి చిరంజీవి గారు ఒక చిన్న అబ్బాయి ఉంటాడు, సుజిత చేసింది.
పసివాడి ప్రాణం.
పసివాడి ప్రాణం. తమిళ్లో ఆయన థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు he felt like నాకు తనకి కొంచెం దగ్గర దగ్గర ఏజ్ డిఫరెన్స్ ఉంది.
ఇద్దరు చూడడానికి కూడా కొంచెం
కొంచెం సిమిలర్ గా ఉంటాము. సో నాన్నకి అది చూసిన వెంటనే అయ్యో why don't we, నేను చేయలేంది ఆయనకి ఆర్టిస్ట్గా చేయాలని చాలా తపన ఉండే. సో నేను చేయలేంది ఆబ్వియస్లీ పేరెంట్స్ ఏం చేస్తారు, నేను డాక్టర్ అవ్వాలనుకుంటే నేను అవ్వలేదు, నా కూతురు చేయాలి
కూతురునో, కొడుకునో చేస్తారు.
అలాగే నన్ను నాకు ఊహ తెలిసిన తర్వాత he asked me, నాకేమైనా అంబిషన్స్ ఉన్నాయా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, నేను చేయలేకపోయాను, ఇండస్ట్రీలో మంచి ఒక స్థాయికి రావాలి. అప్పటి నుంచే he started injecting me that I want to become an actress, like successful ఆర్టిస్ట్గా రావాలి అనేది ఆయన కోరిక. సో అలాగా చైల్డ్ ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుతూ ఇండస్ట్రీ వాళ్ళందరూ అప్పటి నుంచి చాలా బాగా తెలుసు. ఆబ్వియస్లీ ఒక ఫ్యామిలీ మెంబర్ లానే చూడటం నన్ను, వాళ్ళ ఆఫర్స్ రావడము, అలాగ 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 కొంతమంది లేడీస్కి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.